విద్యార్థులు విద్యతో పాటు ఇతర రంగాలపై పట్టు సాధిస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జొన్నలగడ్డ విజయ్ కుమార్ పిలుపునిచ్చారు సత్యనపల్లి కేంద్రీయ విద్యాలయంలో ఎనిమిది చదువుతున్న పత్తిపాటి అంకిత్ పాల్ విజయవాడలోని హలేల్ మ్యూజిక్ ద్వారా సంగీతం నేర్చుకొని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన పద్దెనిమిది దేశాల్లోని పదివందల నలభై ఆరు మందితో స్వరాలు ఆలపించి గినిస్ బుక్ రికార్డు సాధించి ఇటీవల ధృవీకరణ పాత్రం అందుకున్నారు ఈ సందర్భంగా సోమవారం స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు ఆర్థిక వనరులు లేకుండా అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నత శిఖరాల అధిరోహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏపీజే అబ్దుల్ కలాంలను ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు తల్లిదండ్రుల అభిప్రాయాలు పిల్లలపై రుద్దకుండా వారికి ఇష్టమైన రంగాల్లో ప్రోత్సహించాలని ఆయన సూచించారు గిన్నీస్ బుక్ రికార్డు సాధించిన అంకిత్ పాల్ భవిష్యత్తులో మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు అనంతరం అంకిత్ పాల్ ను అభినందించి ఘనంగా సన్మానించి మిఠాయి తినిపించారు కార్యక్రమంలో నాయకులు మహంకాళి వెంకట్రావు కొండా బాబు పత్తి

సుమారుగా పదకొండు నలభై ఆరు మంది కలిసి ఆన్లైన్లో ఈ యొక్క స్వరాలు వినిపించడంతో గిన్నిస్ బుక్ సాధించడం జరిగిందనమాట ఇది సతనపల్లికే గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు అంటే ఒక్కొక్క చదువుతో పాటుగా ఇటువంటి ఎక్స్ట్రా కరిక్యులం యాక్టివిటీస్లో ఈ యొక్క బాబు వెళ్ళటం చాలా మంచి శుభ అదేవిధంగా మిగతా విద్యార్థులు కూడా ఇటువంటి బాబుని ఆదర్శంగా తీసుకుని చదువుతో పాటుగా అటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తే ఉన్నత చక్రాలు ఈ వచ్చిన తెలియజేస్తా ఉన్నాను ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకటే చెప్పారు చదువుని విద్య ద్వారానే మన యొక్క జీవన ప్రమాణాలు మారుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది అదేవిధంగా ఏపీజే అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు కలవల్ కానండి వాటికి సహకారం చేసుకొని నిర్మిసి చెప్పడం జరిగింది ఈ విధంగా ఈ బాబుని ఈ విధంగా ఎక్వరేజ్ చేస్తున్న అదే తల్లిదండ్రులు కట్టుపాటి కిరణ్ బాబు కానీ అదే మేనగారు కానీ బాబు ఏ రంగంలో రాణించాలని అనుకుంటున్నాడో ఆ రంగానికి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం చాలా మంచి సోమారు నాము రోజు మా లోక్ జనపతి పార్టీ తరఫున తల్లిదంత్రులు